స్టార్ట్. పిల్లలు, ఈరోజు నేను మీకు తెనాలి రామలింగం చెప్పినటువంటి భువన విజయంలో పద్యాన్ని నేర్పిస్తాను. మీరు అలాగే ఇంట్లో నేర్చుకొని రావాలి, ఓకేనా? ఎలా చదవాలంటే చూడండి. మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోక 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 మేక, మేక తోక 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 మేక, మేక తోకకు తోక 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 మేక, మేక తోక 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 మేక అని చదువుతారు. చదివితే విజయనగర సామ్రాజ్య రాజా అయినటువంటి శ్రీకృష్ణదేవరాయలు అంటారు, సామాన్యులు కారు రామకృష్ణ, ఏమేమి మేకల కాపరి అడవికి మేతకే వెళ్తుంటే ఒక మేక వెనక ఇంకొక మేక, ఆ మేక తోక వెనక ఇంకొక మేక, ఆ తోకకు మేక అంటే ఎంత చక్కగా అల్లారని చెప్పి మెచ్చుకుంటారు. ఆ సభలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఆయన చమత్కారంతో రాసినటువంటి పద్యానికి, చెప్పిన పద్యానికి అందరూ ఆనందిస్తారంట. ఈ పద్యాన్ని మీరు చక్కగా నేర్చుకుని నాకు రేపు అప్పచెప్పారు, ఓకేనా?